నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి అనేక అంశాలను కాక్నూరు గ్రామం వేదికంగా గీత జయంతి జరుపుకోవడం జరిగింది. ఇక్కడే మరి వారి అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మహానుభావులు ఇంకా నన్నే ఏం బాబు ఏం సప్పుడు లేదంటే వాస్తవానికి వాళ్ళు నన్నే ప్రోత్సహించారు. మరి ఇలాంటి జరగాలనేదే మా అందరి ఆలోచన. మనతో పాటు ఉన్నారు కిషన్ ప్రభు గీతా ప్రచార సంస్థ అధ్యక్షుర, అంటే సంస్థ నుంచి మహిళా భాగానికి, మహిళా విభాగానికి రాష్ట్రానికి చేశారా, కొన్ని జిల్లాలకు చేశారా? రాష్ట్ర అధ్యక్షురాలు అంటే తెలంగాణ రాష్ట్రానికి. అంటే ఇది పోస్టు చూస్తే చిన్నగా ఉండొచ్చు కానీ దీనికి బాధలు ఎక్కువ ఉంటాయి. మరి ఆమెను ఈ మధ్య కాలంలో తొమ్మిది ఎకరాల కిషన్ ప్రభు ఆశ్రమంలో ఎంపిక చేయడం జరిగింది. మరి ఆమె మీద ఎలాంటి బరువు బాధలు పెట్టారో, ఆ బరువు బాధలు మోయడానికి సిద్ధంగా ఉన్నారా, కాడుమా కాడు వదిలేసి పోవడానికి సిద్ధంగా ఉన్నారా, లేదు నేను పోరాటం చేస్తానంటుందా? ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అనసూయమ్మ గారు.
నమస్తే ఏడుకొండలు.
మీరు అనేక అంశాలు సంస్థ భాషలు కూడా ఇచ్చ ఇవ్వడం జరిగింది, మీ గురించి చెప్పడం జరిగింది. కొంచెం ముందుకు రండి, మీ స్వరం చిన్నగా ఉంటుంది కనుక కొంచెం ముందుకు వస్తే. మరి మీ మీద పెట్టడానికి బాధ్యత ఉమ్మేంద్ర సార్ పెట్టారు, ఆయన ఎవరైనా వస్తే అదే లాగేసుకుంటారు అందులోకి. మరి ఆ బాధ్యత మీకు మంచిగా అనిపిస్తుందా? దాన్ని ఎలా నెరవేరుస్తారు? ఒక రెండు నిమిషాలు ఎక్కువే మొదలు మనకు.
కిషన్ ప్రభు గీతా ప్రచార సమితిలో కిషన్ ప్రభు అయ్యగారు ఉన్నారనేది నాకు ఫస్ట్ అయితే తెలియకున్నది. సరే, నాకు నేను ఉపదేశం తీసుకొని రెండు వేల పద్నాలుగులో తీసుకున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు పదో సంవత్సరం. నేను ఉపదేశం తీసుకున్న తర్వాతనే భగవద్గీత పారాయణాలకు రావడం, మా గురుస్వామి గురుబోధ రంగదాస్ స్వామి, అలాగే రాష్ట్ర అవార్డు గ్రహీత ఉమ్మెంతాల మహేశ్వర్ సార్ గారు ప్రతి మీటింగులు కానీ ఎక్కడ మన భగవద్గీత పారాయణాలు, తర్వాత ఈ ఎక్కడ పారాయణాలు జరిగినా, హనుమాన్ చాలీసాలు జరిగినా, గంగాపుర ఆశ్రమం కానీ, మాదాయిపల్లి బాలేశ్వర మాత ఆశ్రమం కానీ, తర్వాత ఏంల శంకరమ్మ ఆశ్రమంలో కానీ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
నేను అడిగేది ఏంటంటే అమ్మగారు, ఎందుకంటే ఇది ప్రసంగాలు కావు కనుక నేను అడిగిన దానికి మాత్రమే ప్రశ్నలు చెప్ప జవాబులు చెప్పండి.
సరే,
మీరు మహిళని ఏ విధంగా సంస్థలకు లాగాలనుకుంటున్నారు?
నేను రావడము ఇప్పటిదాకా అంత కష్టపడ్డా కాబట్టి నేను వచ్చి తెలుసుకున్న తర్వాత నేను ఒకదాన్ని ఎందుకు రావాలి, నాతోటి మహిళలు కూడా రావాలి బయటికి అని నేను ఒక కంకణం కట్టుకున్నట్టు కట్టుకొని మెల్లమెల్లగా వాళ్ళకు చెప్పుకుంటూ వస్తున్నా. అప్పుడే రాలేదు కొంతమందిని, అంటే ఆడోళ్ళకు రాదని కాదు, వాళ్ళు భగవద్గీత చదవగలరు, వాళ్ళు హనుమాన్ చాలీసా చదవగలరు, కుంకుమార్చన, లక్ష్మణ స్తోత్రాలు, విష్ణు సహస్ర నామాలు అన్నీ చేస్తున్నారు. కానీ బయటికి రావాలంటే భయపడుతున్నారు, ఇబ్బందులు.
ఇబ్బందులు అవుతున్నాయి మహిళలు.
ఎందుకంటే తన భర్తలు ఏడుకోతున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు అనడం, తర్వాత పిల్లలున్న నాకున్నారు మా పిల్లలు, నన్ను కూడా ఇబ్బందులు పెట్టిర్రు, నువ్వు ఎందుకు పోతున్నావు, ఎందుకు ఈ గీత చదువుకుంటే ఎట్లా తిరుగుతున్నావు, ఇట్లా తిరుగుతే అవుతుందంటే నా ఇష్టం, నా గీతలో ఉన్న ఆనందం ఇంకేమిట్లా లేదు, నేను ఇందులోనే చేస్తాను నేను అని చెప్పి తిరుగుతున్నా.
అవును అవును అవును
ఇప్పుడు నా కొడుకు సంతోషంగా, అమ్మ నువ్వు నిన్ను రాష్ట్ర అధ్యక్షురాలుగా చేసిరంటే నువ్వు కొంతమందికి కూడా నేర్పి అని చెప్తున్నారు ఇప్పుడు.
ధన్యవాదాలు అమ్మగారు. మరి సమయం తక్కువ ఉంది కనుక మరొక పర్యాయంలో కూడా సరే. మరి ఇప్పుడు మీకు బాధ్యత అప్పచెప్పారు భగవద్గీత నేర్పమని, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? ఒక్క మాటలో చెప్పేసేయండి.
నేను త నేను తప్పకుండా నాతోటి అక్కోళ్ళతో అందరితో కలిసి నేను మాట్లాడుకొని కాకునూరు కాకునూరు గ్రామం వాసులతోనే నేర్పించాలని సార్ చెప్పిండు. వీలైతే నేను కూడా వచ్చి కాకునూరు పాల్గొని వాళ్ళకి నేర్పిస్తా. నాకు నన్ను నమ్మి రాష్ట్ర అధ్యక్షురాలు పోస్ట్ ఇచ్చినందుకు నా పోస్టుకు న్యాయం చేస్తా. నేను పోయిన ప్రతి గ్రామంలో కూడా నేను కమిటీలను చేస్తా, గీతా భక్తులను రెడీ చేస్తా, మహిళలను అనేక మందిని తయారు చేస్తానని నేను మాటిస్తున్నా.
ధన్యవాదాలు అమ్మగారు. మీ మీద మరింత బాధ్యత కూడా మేము కూడా అప్పుడప్పుడు పెడుతూనే ఉంటాము.
సరే,
మరి ఎందుకంటే సమయం తక్కువ ఉంది కనుక మీకు మీ అమూల్యమైన సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.